హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 9వ తారీఖు అత్యంత శక్తివంతమైన చోలంగి అమావాస్య.
ఇది సామాన్యమైనది కాదండి. ఈరోజు ఈ దీపం వెలిగించండి. దీర్ఘకాలిక సమస్యలకు దివ్యమైన దీపం పిండి దీపం అండి. మనము వరిపిండి తీసుకోవాలి, పొడిపిండి అయినా తీసుకోవచ్చండి, అవసరం లేదు తడిపిండి. పొడిపిండి తీసుకొని ఆ పొడిపిండిలో బియ్యపిండిలో కొంచెం పంచదార పొడి కలిపి అందులో కొంచెం యాలకుల పొడి కలిపి ఈ విధంగా పిండిని సిద్ధం చేసుకొని ఒక ప్లేటుకి వెండి ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా ఇత్తడైనా తీసుకొని 5 గంధం కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో ఈ వరిపిండి మిశ్రమాన్ని పోసి చక్కగా ఒక చిన్న గుంతలాగా తీసుకొని అందులో మనము ఆవు నెయ్యి పోసుకోవాలండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి పోసుకోవాలి. పోసుకున్న తరువాత మీ ఇంట్లో ఎంతమంది అయితే అంతమంది ఉన్నారో ఈ ఆవు నేతి దీపాన్ని మనం ఇందులో పెట్టుకోవాలండి. బాగా చూడండి, చక్కగా మధ్యలో పెట్టుకొని ఆవు నేతి దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ దీపం అన్ని దీర్ఘకాలిక సమస్యల నుండి విముక్తి కలుగుతుందండి. చోలంగి అమావాస్య రోజు ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారో ఇంటిలో అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి. ఈ దీపం కంపల్సరిగా వీరరాఘస్వామి లేక పద్మనాభస్వామి, అనంత పద్మనాభునికి ఈ దీపం అనేది వెలిగిస్తారండి. ఈ దీపం వైద్య వీర రాఘవ స్వామి అని కూడా అంటారండి. ఆ స్వామికి మన దగ్గర ఆ పటం లేకపోతే విష్ణుమూర్తి శేషపానుపై పనుకున్నటువంటి విష్ణుమూర్తి పటమైనా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఎంతటి ఆరోగ్యాన్నైనా ఈ దీపం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు చక్కగా చోలంగి అమావాస్య రోజు ఈ దీపం గనక పెట్టుకుంటే ఇంటిలో ఆరోగ్య సమస్యలున్నా ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఈ దీపానికి అంత పవర్ఫుల్ ఉందండి. ప్రతి ఒక్కరూ రేపు చోలంగి అమావాస్య ఈ దీపం అనేది పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. నా దగ్గర శేషసానుపుపై ఉన్నటువంటి విష్ణుమూర్తి చిన్నది ఉందండి, పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే విష్ణుమూర్తి ఫోటో అయినా లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ వెంకటేశ్వర స్వామి స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చోలంగి అమావాస్య రేపు ప్రతి 21/2023 శనివారం వచ్చిందండి. ఈరోజు ఈ దీపం అనేది వెలిగిస్తే ఎంతటి అనారోగ్య సమస్యలున్నా కూడా ఇట్టే తొలగిపోతాయి. చోలంగి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తికి సాధ్యమైనంత వరకు పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి చక్కగా ఒత్తిలి వేసుకుని ఈ విధంగా దీపం వెలిగించినట్టయితే చాలా చాలా మంచిది. పిండిలో మన వరి పిండిలో కంపల్సరిగా పంచదార పొడి, యాలకుల పొడి వేసి కలిపి ఆ పిండిలో మధ్యలో ఆవు నెయ్యి పోసి ఆవు నేతి దీపం అనేది వెలిగించుకోవాలన్నమాట. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ చేయండి. ఎంతటి ఆరోగ్యాన్నైనా మానసిక బాధలను తొలగించే అద్భుతమైన దీపం, విశేషమైన అమావాస్య దీపం.
ఏ స్వామిని పూజించాలి, ఇంట్లో పూజ ఎలా చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. చక్కగా మీ దగ్గర విష్ణుమూర్తి ఫోటో ఉంటే విష్ణుమూర్తి పెట్టుకోండి, లేకపోతే శేషతాల్పోయినటువంటి విష్ణుమూర్తి పనుకొని ఉంటారు కదండి, లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంటుంది, ఆ పటమైనా సరే మనం పెట్టుకోవచ్చు. లేకపోతే విష్ణుమూర్తి, లేకపోతే వెంకటేశ్వర స్వామి పటమైనా పెట్టుకోవాలి. ఏ దీపాన్ని వెలిగించాలి? బియ్యపిండిలో పంచదార పొడి, యాలకుల పొడి వేసి మధ్యలో గుంత పెట్టి ఆవు నెయ్యి పోసి ఒత్తి వేసి దీపం అనేది వెలిగించాలి. తరువాత ఈ దీపము కొండెక్కిన తర్వాత ఈ దీపం కొండెక్కుతుంది కదండి, తరువాత అందులో కొంచెం నెయ్యి వేసి ఉండలుగా చేసి ఇంటిల్ల పాది కూడా తీసుకుంటే ఎలాంటి దీర్ఘకాలిక సమస్యలైనా ఆరోగ్య సమస్యలైనా కంపల్సరిగా తొలగిపోతాయండి. ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య దీపం, చోలంగి అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఈ వచ్చే అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. ఎంతటి ఆరోగ్య సమస్యలున్నా తొలగిపోతాయండి. ప్రతి ఒక్కరూ రేపు చోలంగి అమావాస్య శనివారం కలిసి వచ్చింది కాబట్టి చక్కగా వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఈ దీపం అనేది పెట్టుకోవచ్చు అనమాట. వెండి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా ఏదైనా తీసుకొని చక్కగా ఈ దీపాన్ని మనం పెట్టుకున్నట్టయితే ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా కోరుకొని ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారండి ఆ ఇంట ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి, ఎలాంటి పాపాలైనా కూడా ఇట్టే కూడా తొలగిపోతాయి అన్నమాట. చోలంగి అమావాస్య పూజ ఈ విధంగా ఇంటిలో ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. నేనైతే నా దగ్గర విష్ణు పానుపోయినటువంటి విష్ణు శేషతానుపోయినటువంటి విష్ణుమూర్తి పటం నా దగ్గర గంధంతో తయారు చేసిందండి, అది పెట్టుకున్నాను అనమాట. రేపు ప్రతి ఒక్కరూ కూడా మీకు నచ్చిన నైవేద్యాన్ని పెట్టుకోవచ్చండి. పాలు, పండు ఏదైనా సరే పెట్టుకొని పూజ చేసుకోండి. ఎంతటి ఆరోగ్యాన్నైనా ఇట్టే పోతుందండి. లేకపోతే బెల్లాన్ని కూడా సమర్పించవచ్చండి. ఈ దీపం పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా బెల్లం కూడా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఆ రోజు మనము వెండి కడియం కానీ వెండిది ఏదన్నా తయారు చేసి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి వెండి కడియాన్ని కూడా తయారు చేసి చేతికి కానీ కాలికి కానీ పెడితే కూడా దేవుడి దగ్గర పెట్టుకుని ఆ రోజు చాలా మంచిదనమాట. రేపేనండి చోలంగి అమావాస్య, సామాన్యమైనది కాదు. ఈ రోజు ఈ దీపం వెలిగిస్తే దీర్ఘకాలిక సమస్యల నుండి దివ్యమైన దీపం ఈ పిండి దీపం. ఎంతటి ఆరోగ్యాన్నైనా మానసిక బాధలను తొలగించే అద్భుతమైన దీపం, విశేషమైన అమావాస్య దీపం చోలంగి అమావాస్య. ఏ స్వామిని పూజించాలి అంటే వైద్య వీర రాఘవ స్వామి. మీ దగ్గర ఆ ఫోటో లేకపోతే శేషతానుపు పైనటువంటి విష్ణుమూర్తి ఫోటో అయినా, లేకపోతే వెంకటేశ్వర స్వామి శనివారం కలిసి వచ్చింది కాబట్టి శనివారం నాడు కూడా ఈ పూజ అనేది చేసుకుంటాం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఏం లేదండి, బియ్యపిండిలో పంచదార పొడి, యాలకుల పొడి వేసి మధ్యలో చిన్న గుంత లాంటిది పెట్టి అందులో మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అన్ని ఒత్తులు వేసి పువ్వొత్తి చక్కగా దీపం వెలిగించుకోండి. ఈ దీపం అద్భుతమైన దీపం. వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తికి ఏ స్వామికైనా మనం పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. చూశారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. చోలంగి అమావాస్య పిండి దీపం కూడా నా వీడియోని షేర్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. రేపు ప్రతి ఒక్కరూ కూడా ఎంతటి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా రేపు చోలంగి అమావాస్య ఈ దీపం అనేది పెట్టుకోండి. తర్వాత ఈ దీపం కొండెక్కిన తర్వాత అందులో కొంచెం నెయ్యి కలిపి చిన్న ఉండల్లా చేసుకుని ఇంటిలో పాది తీసుకుంటే ఎంతటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ అన్న మంత్రం పఠించండి. ఓం రాఘవ స్వామి నమః అన్న మంత్రాన్ని పఠించి ఈ ఉండలు నోట్లో వేసుకుంటే చాలా మంచిదండి. ఎలాంటి రుగ్మతలనైనా తొలగిస్తుంది ఈ పిండి దీపం. ధన్యవాదాలు.